ఏం ప ఏం పని చేస్తారు, కొంచెం ఏమారితే సగం సగం తిని సగం సగం మూసేసేది. పట్టు ఏదోలారా. మళ్ళీ ఒకరి నోట్లో ఉండేది ఒకరు పెరుక్కొని పెరుక్కొని తినేది. ఉండు లక్ష్మి, పెడతాను పెడతాను పెడతానమ్మా పెడతాను, ఉండు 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 ఉండు. చూస్తూ ఉండండి అట్లే వీళ్ళు వీళ్ళ వేషాలు. సగం తినేది సగం మూసేసేది, మళ్ళీ ఇంకో వేరే వాళ్ళ వాళ్ళ నోట్లో వీళ్ళు, వీళ్ళ నోట్లో వాళ్ళు, అట్లా చేసేది అమ్మగారు అయ్యగారులు. ఇందా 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 ఇందా, అయ్యో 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 అయ్యో, అది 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 వ్యవహారం అంటే. ఇందా లక్ష్మి, నువ్వు ఇందా నువ్వు ఇందా. వీళ్ళతో వచ్చేసి ఇదంతా అంతే. నీళ్ళు పెట్టినా కూడా అంతే, ఇద్దరు గొడవలు పడి గొడవలు పడి మరీ తాగుతారు, పోటీలు పడి. ఇందా అవి తినేసి నాన్న, పెడతాను తినేసి. అసలే దొరకట్లేదురా చెరుకాకులు కూడా లేవు నాయనా, పాడు చేయకండి. ఇంకా చూపిస్తాను నేను మీకు. నీళ్ళు తాగిపించేట నీళ్ళు తాగి నీళ్ళు పెట్టినప్పుడు కూడా ఎంత గొడవలు పడతారని ఇద్దరు, అట్లా ఉంటుంది వీళ్ళతోని. మా అమ్మ ఏమంటది, నువ్వు అన్నీ నువ్వు అట్లే చేస్తావు, తయారు చేస్తావు, పిల్లలకి అట్లే చేస్తావు, కుక్కలకి అట్లే చేస్తావు, నువ్వు ఆ మరి తీరుస్తావు వాళ్ళని అంటుంది. నా మీద అంటుంది ఆమె. నేనేం చేస్తాను చెప్పండి, వీళ్ళు అట్లా ఉంటుంది నాతో, నా నేను నన్ను చూస్తే ఇట్లా చేస్తాయి ఇవి, ఎందుకంటే గారాలు పోతారు నా దగ్గర. అట్లా అలా అలా కథ వీళ్ళ స్టోరీ. మీకు ఇంకా చూపిస్తా నేను. వాడికి మా శంభోకి పెడతా. శంభో గుడ్ బాయ్, శంభో రెండు రెండు తింటాడు అసలే పాపం. వీడికి పెట్టాల, తిను శంభో తిను తిను. వాళ్ళు ఒక్కొక్కటే కూడా గొడవలు పడి, వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా పోటీలు గొడవలు వాళ్ళకి. వీడు అలా ఏం లేదు, మా శంభు ఆరాంగా తింటాడు, హ్యాపీగా ఆరాంగా వేస్ట్ చేయకుండా తింటాడు వీడు. ఇంకా వాళ్ళ దగ్గరికి పోదాం. ఇందా లక్ష్మమ్మ, ఓ లక్ష్మమ్మ ఇందా. ఏంటమ్మా అడేసేస్తే తింటాయి కదా అవి, వాటికి పెట్టడం అనుకోవచ్చు మీరు. ఎందుకంటే ఇప్పుడు చాలా డిమాండ్ ఫుడ్ వాళ్ళకి. అవి అంటే ఏమంటాము, ఈ చెరుకాకులు లేవు, ఏదో తోట నాటేదానికని కొట్టినారు, దొరికాయి. అడేసేసామనుకో సగం తిని సగం మూసేస్తాయి, లేదు కదా మేతలు లేవు కదా, అందుకని వేస్ట్ చేయకూడదని చెప్పేసి ఇలా పెడుతున్నాను అంతే, అంతకన్నా వేరేం కాదు. అప్పటికి చూడు నువ్వు చేస్తున్నారు.
మేతలు వచ్చేదాకా మేతలు వచ్చేదాకా వీళ్ళతోటి కొంచెం జాగ్రత్తగా పొదుపు, వేస్ట్ చేయకుండా. చూడు చూడు చూడు, పో లక్ష్మి నువ్వు. ఇంకా మళ్ళీ ఊసిన తర్వాత ఒకసారి ఊసితే మళ్ళీ తినరు సార్ కానీ మేడం కానీ, వాళ్ళు ఊసిందైనా అట్లా ఉంటుంది.